మన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 32వ డివిజన్ తరపున మరియు 34వ డివిజన్ తరపున అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు స్థానిక నెహ్రూ బొమ్మ సెంటర్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 32వ డివిజన్ అధ్యక్షులు ఆరిక శంకర్ గారు మరియు తోట శ్రీధరు, మంచికలపాటి సునీలు, బోల అంజనీ కుమార్ మరియు తదితరులు పాల్గొనడం జరిగింది. అసలు ఈరోజు ఆయన 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారంటే చాలా అసలు ఇది అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ 75 సంవత్సరాల్లో కూడా ఆయన పోలవరం డ్యామ్ కట్టాలని, ఆ డ్యామ్ కట్టాలి, ఈ డ్యామ్ కట్టాలని, ప్రజల కోసం ఎన్నో చేయాలని చెప్పి ఇంకా తిరుగుతున్నాడంటే అది చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో యంగ్స్టర్స్ చూస్తేనే చాలా డల్గా ఉంటున్నారు. అలాంటిది ఒక 70 సంవత్సరాల వ్యక్తి ప్రజల కోసం నేను ఇంకా ఏదో చేయాలి అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇంకా పోరాడుతున్నాడంటే అది మనం చేసుకునే పుణ్యం, ఇలాంటి ముఖ్యమంత్రి దొరకడం అంటే. ఎందుకంటే మళ్ళా రాబోయే ఎన్నికల్లో కూడా ఇలాంటి ముఖ్యమంత్రిని చూడాలని ప్రజలు కోరుకుంటారు కాబట్టి మళ్ళా మళ్ళా తిరిగి అదే ముఖ్యమంత్రిని మళ్ళా మనం గెలిపించుకొని వచ్చే 5 ఏళ్లలో కూడా మనం ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్తాడనే నమ్మకంతో ఆయన గెలిపించుకొని, అదేవిధంగా ఆయన అడుగుజాడలో నడుస్తున్నటువంటి ఇక్కడ మన దామచర్ల జనార్దన్ అన్న గారిని కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు, ఒంగోలు ఈ గడిచిన 10 నెలల్లో గెలిచిన తర్వాత ఎంత అభివృద్ధి చెందిందో, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలు కానీ ఎంత అభివృద్ధి చెందించాడో ఒకసారి ఒంగోలు ప్రజలు కూడా బాగా గమనించగలరు. అందుకని ఏదైనా అభివృద్ధి సాధ్యమంటే అది తెలుగుదేశము. మన ప్రకాశం జిల్లా అంతా మన డీజే అన్న గారి చేతుల మీద కానీ పోతుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో ఆయన చెప్పిన ప్రకారము మన డీజే అన్న గారు ఎలా నడుచుకుంటున్నారు మీరందరూ చూస్తున్నారు. రాబో ఎన్నికలు, మన మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, అలానే వచ్చే ఎన్నికలు ఏదైనా కానీ మన డీజే అన్న గారినే నేనైతే ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి అంటే డీజే గారు, డీజే గారు అంటే అభివృద్ధి. ఇది వీళ్ళిద్దరితోనే సాధ్యము. పైన మనకు చంద్రబాబు గారు, ఇక్కడ డీజే గారు, వీళ్ళిద్దరితోనే అభివృద్ధి లక్ష్యం. జై జనార్దన్, జై చంద్రబాబు.